Hi students, welcome to P P S Academy. Dear students, ఈ వీడియోలో మనం ఒక స్మాల్ కరెంట్ Environment టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదే మనకి గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ అవార్డ్. ఎన్విరాన్మెంట్లో ఇచ్చే హైయెస్ట్ అవార్డు ఏది అంటే ఈ గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ ప్రైజ్ అని చెప్పేసి అంటాం. మరి పర్యావరణంలో ఇచ్చే అత్యున్నత అవార్డు కాబట్టి దీన్ని ఎన్విరాన్మెంట్లో గ్రీన్ నోబెల్గా పేర్కొంటూ ఉంటాం. మరి అవార్డుని ఎవ్రీ ఇయర్ ఎవరిస్తూ ఉంటారంటే American based గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో American based Richard and Goldman, Rhoda and Goldman అనేవాళ్ళు ఈ అవార్డుని ఏర్పాటు చేస్తారు. కానీ అవార్డుని ఇచ్చేది మాత్రం నైన్టీన్ నైన్టీ నుంచి ఇస్తూ ఉన్నారు. మరి ఈ అవార్డుని దేనికోసం ఇస్తూ ఉంటారు, ఎందులో ఇస్తూ ఉంటారంటే పర్యావరణ పరిరక్షణ కోసం, పర్యావరణ సహకారం కోసం ఎవరైతే కృషి చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి అవార్డుని ఇస్తూ ఉంటారు. The person who served for the protection of environment, development of environment, that person will get this Goldman Environment Award. అలా ప్రతి సంవత్సరం కూడా ఈ అవార్డుని ఆరుగురికి ఇస్తూ ఉంటారు, ఆరుగురికి ఇస్తూ ఉంటారు. వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా సిక్స్ డిఫరెంట్ జాగ్రఫికల్ రీజియన్స్ నుంచి, అంటే Asia, Africa, North America, South America, Central America, Europe, island island దేశాల నుంచి ఇలా ప్రతి జాగ్రఫికల్ రీజియన్ నుంచి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి అలా ఎవ్రీ ఇయర్ కూడా ఆరుగురికి ఈ అవార్డుని ఇస్తూ ఉంటారు. ఈ అవార్డు ప్రైజ్ మనీ కింద ప్రతి అవార్డు రిసిపెంట్కి, ప్రతి అవార్డు గ్రహీతకి టూ ల్యాక్స్ డాలర్స్ అనేది ఇస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు ఈ గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ అవార్డు పొందిన భారతీయులు ఎంతమంది అంటే ఏడుగురు. ఇప్పటి వరకు ఏడుగురు భారతీయులకి ఈ గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ ప్రైజ్ రావడం జరిగింది. మరి ఈ అవార్డు పొందిన ఫస్ట్ భారతీయులు ఎవరు అంటే నైన్టీన్ నైంటీ టూలో మేధా పాట్కర్ అని చెప్పేసి అంటాం. లేటెస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అశోక్ శుక్లా అని చెప్పేసి అంటాం. ఒకవేళ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిఫరెంట్గా అడిగితే ఇప్పటి వరకు భారతదేశం నుంచి గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ ప్రైజ్ పొందిన భారతీయులు ఎవరు అని అడిగితే మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. కాబట్టి ఒకసారి భారతదేశం నుంచి ఈ గోల్డ్మన్ ఎన్విరాన్మెంట్ అవార్డు పొందిన ఆ ఏడుగురు భారతీయులు ఎవరో ఒకసారి చూద్దాం. నైన్టీన్ నైంటీ టూలో మేధా పాట్కర్, నైన్టీన్ నైంటీ సిక్స్లో ఎంసీ మెహతా, టూ థౌజండ్ ఫోర్లో రసీదా బి చందాదేవి అని చెప్పేసి అంటాం, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎంసీ అగర్వాల్ అని చెప్పేసి అంటాం, టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రఫుల్లా సమాంతర, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లేటెస్ట్గా అశోక్ శుక్లా అని చెప్పేసి అంటాం. పర్యావరణ పరిరక్షణ కోసం, జీవవైవిధ్య పరిరక్షణ కోసం కృషి చేసినందుకు గాను అశోక్ శుక్లాకి అవార్డు వచ్చింది. ఇది మనకి గ్రూప్ టూ మెయిన్స్లో ఎస్ఎన్టీ అండ్ ఎన్విరాన్మెంట్లో కరెంట్ Environment సంబంధించి very very important fact. Thank you.